భయ్యా మేమైతే ఎట్లా ఒకటి కింద నుంచి పైకి ఎక్కేసాము. ఒకసారి ఆ పైకి కూడా వెళ్దాం. మర్యాద రామన్న సినిమాలో మసీద్ చూపిస్తారు కదా, సాహసం మూవీ చూసారు కదా, ఈ టెంపుల్లోనే ఆ మూవీ చేసింది. ఒకసారి చూడు, చిన్న చిన్న రూమ్ లాగా ఆ లోపల మసీదు లాగా ఏదో ఉంది కదా, ఒకసారి అక్కడికి వెళ్దామా?
ఎక్కువైంది.
హలో భయ్యా, మేమైతే ఎట్లా ఒకటి కింద నుంచి పైకి ఎక్కేసాము. ఒకసారి ఆ పైకి కూడా వెళ్దాం. ఎక్కుతావా? పట్టుకోవాలా కెమెరా? ఇటు ఎక్క.
నేను ఎక్కా పద.
ఈ పైకి కూడా ఎక్కేసాము. అది చూడు ఒకసారి ఎంత బాగుంది అక్కడంత ప్లేస్. మొత్తం ఒక కోటలాగా ఉంది. కోట చుట్టూ గోడ ఉంటుంది కదా, ఆ గోడ.
అవును. అవు.
ఇదిగో అది మసీదు. మర్యాద రామన్న సినిమాలో మసీదు చూపిస్తారు కదా, ఆ మసీదు అది.
ఉమ్.
ఇది టెంపుల్. సాహసం మూవీ చూసారు కదా, ఈ టెంపుల్లోనే ఆ మూవీ చేసింది. ఒకసారి చూడు, అక్కడేదో చిన్న చిన్న ఇల్లు లాగా ఉన్నాయి, చిన్న చిన్న రూమ్ లాగా, ఆ లోపల మసీదు లాగా ఏదో ఉంది కదా, ఒకసారి అక్కడికి వెళ్దామా?
ఎక్కువైంది. ఆ, పద చలో.
ఏదో మొత్తం లోయలాగా ఉంది కానీ ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం.
ఉమ్.
మన ఆడియన్స్కి అదేదో చూపించాలి ఒకసారి.
ఓకే.
నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు మొత్తం గండికోటకు వస్తుంటా కానీ అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు.
ఉమ్.
ఒకసారి వెళ్దాం మీరు ఒకసారి.
వెళ్దాం.
ఎట్లా ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు?
దిగేసి వెళ్ళాలి మళ్ళీ.
ఎక్కిన దారిలోనే దిగుదామా?
ఉమ్.
ఎలాగోలా దిగేసాం కానీ ఇప్పుడు ఆ కొండలోకి ఆ లోయలోకి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏముందో ఒకసారి మొత్తం చూపిద్దాం.
ఓకే.
ఇప్పుడు బయటికి వెళ్ళాల్సిన అడ్దారు ఏం లేదు కదా.
లేదు లేదు, ఇటు వెళ్ళాలి.
దా దారి ఉందంటావా కదా,
లేదు.
దారి దగ్గర కనపడలేదు. వస్తారు అయితే ఇది అట్లా పోవచ్చు. మనం ఇందాక చూసిన కోటలు చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి కదా, ఈ దారిలో పోవచ్చు అనుకుంటా. చూసుకుంటారు.
ఏ దారి లేదురా.
రారా ఉందిరా. దారి లేకపోయినా మనం ఎట్లా ఒకటి వెళ్ళాల్సిందే ఈరోజు.
రే కంప చెట్లలో అయిందిరా, చెప్పులు పోతాయి.
ఇప్పుడు మనం అక్కడి నుంచి చూసినాం కదా, ఇప్పుడు అది అది చూసాం కదా, అదిగో ఆ కో ఆ కోట ఆ పైనుంచి చూసింది. ఇప్పుడు అక్కడి నుంచి అటువైపు చూసాం, అదిగో కనిపిస్తుంది, అది కాదు ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూసుకో, గాజు గంటలు ఉంది
లేదురా అంటే నువ్వే. రే నాకు పుల్ల. ఏయ్ రా, ఉంటాయి ఇక్కడ. నువ్వేరా పో, నేను రే నా ఓపిక లేదు పో. చీ మంచి ప్లేస్ అవసరమా చూపి.
అన్న ఉంది కదా వీడియో.
ఆన్లోనే అవసరమా?
ఈ కొడుకు రమ్మంటే భయపడి వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు చూడు. నేను అక్కడిని పోయి ఒకసారి చూపిస్తాను, మీకు అందరికీ చూపిస్తా. వాడైతే వెళ్ళిపోయినాడు, నేను ఒక్కనే వెళ్ళి చూపిస్తా. ఓ.